సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ షేర్ల బదలాయింపుకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో అవి ఒక ఆర్థికపరమైన విషయానికి సంబంధించిన ఉత్తర్వులు మాత్రమే కాదు, అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారి గౌరవానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అవి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టకు సంబంధించిన ఉత్తర్వులు అవి. You just imagine, చెల్లెలకు పెళ్ళైపోయిన ముప్పై సంవత్సరాల తర్వాత కూడా తాను సొంతంగా సంపాదించుకున్న ఆస్తిలో నుంచి వందల వేల కోట్ల విలువ చేసే ఆస్తి చెల్లెలకు ఒక డీడ్గా ఇచ్చినటువంటి అన్నయ్యేమో దుర్మార్గుడిగా చిత్రీకరింపబడ్డారు. అమ్మా కేసులు ఉన్నాయి, ఇప్పుడు కనుక వాటి బదలాయింపు జరిగితే లీగల్ ఇష్యూ అవుతుంది, ఒరిజినల్స్ నా దగ్గరే ఉన్నాయి, కేసులు క్లియర్ అయిన తర్వాత నీకు అవి పరిపూర్ణంగా బదలాయింపు అవుతుంది అని చెప్పి డీడిచ్చిన అన్న దుర్మార్గుడు. అన్నకి ఏ సమస్యలైనా రాని, అన్న దగ్గర ఒరిజినల్స్ ఉండని, అన్నకు తెలియకుండా నేను బదలాయింపు చేసేసుకుంటాను అన్న చెల్లెల్నేమో మహోత్తమురాలిగా చిత్రీకరించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ భార్య గారి మీద వేసిన అభండాలన్నీ ఎంత దారుణంగా వాళ్ళను చిత్రీకరించుకుంటూ వచ్చారు. చెల్లిని తల్లిని కోర్టుకు లాగిన దుర్మార్గుడు, చెల్లిని తల్లిని కోర్టుకు లాగిన దుర్మార్గుడు. ఎవరు దుర్మార్గులు? చెల్లికి పెళ్ళైన తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా, చెల్లెలు అవ్వయ్యే టైంలో కూడా అన్న ఆస్తి రాసిస్తే దుర్మార్గుడు. ఆస్తి రాసిచ్చలేనప్పుడు, ఎందుకంటే కేసులు ఉన్నాయి, లీగల్ ఇష్యూస్ అవుతాయి, అందుకని చెప్పి ఒక డీడ్ ఇచ్చారు. ఆయన దుర్మార్గుడా, నీచుడా? అన్నకు తెలియకుండా అన్న ఇబ్బందుల్లో పడతాడని తెలిసి కూడా బదలాయింపు చేసుకున్న వాళ్ళేమో ఉత్తమమైన మనుషుల. ఎవరు బాధితులు? ఎవరు బాధితులు? కానీ ఎవరిని బాధితులుగా చిత్రీకరించారు? ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా చిత్రీకరించినటువంటి మనుషులు, పార్టీలు, పత్రికలు, టీవీ ఛానల్లో బహిరంగంగా ఏ విధంగానూ వాళ్ళ దుర్మార్గాన్ని అంగీకరించే ధైర్యం లేని పిరికి వాళ్ళు అన్న సంగతి అందరికీ తెలుసు. కనీసం మీ బాత్రూంలో, వాష్రూమ్లో అద్దం ముందే ఉంటే, ఒకవేళ అద్దం ఉంటే అద్దం ముందు నిలబడ్డప్పుడైనా మీరు చేసేది ఎంత తప్పో, ఎంత దారుణమైనటువంటి మనస్తత్వంతో మీరు వ్యవహరిస్తున్నారో ఎవరికి వాళ్ళు డెఫినెట్లీ లెంపలు వేసుకోవాలేమో, మరి నిజంగానే లెంపలు వేసుకోవాలేమో.
జగన్ గారి గౌరవానికి సంబంధించిన విషయమే. అల్టిమేట్గా ట్రిబ్యునల్ ఏమనింది? జగన్మోహన్ రెడ్డి గారి మాటతోనే తనతోనే అంగీకరించింది కదా, తన వాదనతో ఏకీభవించింది కదా. మరి ఇన్ని రోజులు జగన్ అగౌరవపరిచిన వాళ్ళు, ఇన్ని రోజులు జగన్ను ఇంత దారుణంగా చిత్రీకరించిన వాళ్ళు ఏం సమాధానం చెబుతారు? మనం గనక మరింత లోతుల్లోకి వెళ్ళి పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు గత సెప్టెంబర్లో ఎప్పుడైతే ఎన్సీఎల్టీలో పిటిషన్ వేశారో, అండ్ ఆ పిటిషన్ వేసే కంటే ముందు చాలా గ్రౌండ్ వర్క్ జరిగి ఉంటుంది కదా. చెల్లెలు నాకు తెలియకుండా ఈ విధంగా బదలాయింపు చేసుకుంది అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన తర్వాత ఆయన చాలా ఆవేదన చెంది ఉంటారు కదా, ఇది తప్పు అని చెప్పి ఉంటారు కదా, ఇవన్నీ జరిగే ఉంటాయిగా. సో ఇంక ఫైనల్గా ఆయన ఎన్సీఎల్టీలోకి పిటిషన్ వేయబోతున్నారు అని తెలిసినప్పుడు అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారే కరెక్టు, ఆయనకు అనుకూలంగానే తీర్పు వచ్చింది వస్తుంది అని చాలామందికి ఇంక్లూడింగ్ షర్మిల గారికి కూడా తెలిసే ఉంటుందేమో. అందుకే కాబోలు ఆ తీర్పు వచ్చేంతవరకు తన అన్న శత్రువులు ఎవరైతే ఉంటారో, తన అన్నని ఎవరైతే ఒక దుష్టుడిగా చిత్రీకరిస్తూ ఉంటారో వాళ్ళ లైన్లోకి వెళ్ళి వాళ్ళకే పూర్తిగా బూస్ట్ ఇచ్చుకుంటూ, వాళ్ళకు పూర్తిగా ఇమ్యూనిటీ ఇచ్చుకుంటూ జగన్కి వ్యతిరేకంగా ఎంత బద్నాం చేయాలో జగన్ గారిని, వాళ్ళ భార్య గారిని, మొదలు జగన్ గారి తల్లి గారి భుజం మీద తుపాకీ పెట్టి మరీ ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేసేశారు. అసలు ఈ పిటిషన్ వేశారు అన్న దగ్గర నుంచి మరింతగా చెలరేగిపోయారు. మరింత బాధాకరం అంటే చాలా దారుణమైన బాధాకరం ఏంటి అంటే, ఈ మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉండడం, తప్పక ఆమె ఒకరి వైపు నిలబడాల్సిన పరిస్థితి, అది కూడా ధర్మంగా న్యాయంగా లేకపోవడం రాజశేఖర రెడ్డి గారి అభిమానులను అయితే మరింతగా బాధ పెట్టే అంశమే. సో ఏది ఏమైనా ఈ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పు ఆర్థికపరమైన అంశాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవానికి సంబంధించిన విషయం అని నేనైతే చాలా బలంగా నమ్ముతున్నా. అదే నిజం కూడా, అదే నిజం కూడా. ఈరోజు ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ఇన్ని రోజులు చెత్త చెత్తగా రాసుకుంటూ వచ్చిన వాళ్ళ చెంపలు పగలగొట్టించినట్లుగానే, చెత్త చెత్త విమర్శలు చేసుకుంటున్న వాళ్ళ చెంపలు పగలగొట్టినట్లు కాదా ఈ తీర్పు?